హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ గంగవల్లి కూర పచ్చడి అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది ఈ గంగవల్లి కూరని. ముందుగా లేతగా ఉన్న గంగవల్లి కూరని తీసుకోవాలి. బాగా నీట్గా క్లీన్ చేసుకుని కడిగి తీసుకోవాలి. కాడలతో సహా వేసుకోవాలన్నమాట. లేతగా ఉన్న కాడలనే తీసుకుని క్లీన్ చేసుకుని వేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలను వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మన కారాన్ని బట్టి చూసుకొని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక్క స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ గంగవల్లి కూరని వేసి ఫ్రై చేసుకోవాలి. అంత కూడాను బాగా మగ్గిపోవాలి. కూర అంతా కూడాను మాడకుండాను చూసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండును కూడాను వేసుకోవాలి. చాలా తక్కువ చింతపండుని వేసుకోవాలి, మనం పులుపుని చూసుకొని. అంతా ఈ విధంగా మగ్గాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలి. అంత కూడాను బాగా చల్లారాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ధనియాలని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ను కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాతను ఫ్రై చేసి పెట్టుకున్న గంగవల్లి కూరను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకుని ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కొంచెం కరివేపాకునేసి కలుపుకొని ఈ పోపును కూడా పచ్చడిలో వేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.